సిన్న సిన్న సింతల్లా బావయో, నేను సిన్న పోయి కూసున్న బావయ్య.
ఎందుకే బర్రెదానా మరుదలో, ఇప్పుడే తింటివి మరుదలో? తట్టెడు తింటివి మరుదలో, పంది లెక్క వంటివి మరుదలో. గుర్రం లెక్క గండు గండు రాతిరి, బర్రె లెక్క ఒర్రుతావు మరుదలా. బర్రెదాన, ఏమైనా తట్టెడు తినుడే, మంచాన వండుడే. ఏ, ఇక గోండు గోండు ఐడి కప్పురినట్టు ఓ అంటది. నీ బర్రె ముఖంలో చెప్పు. ఓ, నడతనో నడవత్తలేదు, కూకుంటే కూకో అత్తలేదు ఈ మొద్దు దానికి. దీన్ని నేను ఎట్లా చేసుకున్నానని నా ఇజ్జత్ మానం పోవట్టే. మళ్ళా చిన్న వై కూకున్నదట. దవడలు ఇరుగ గుద్దితే చిన్నదనం గిన్నెతనం అంతా పోతుంది ఐడి కప్పకి. ఓ, నడవత్తులేదు, ఏం లేదు, కాలు కదుపుతలేదు. ఇట్లా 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 అంటాంది గాండు గాండు.
ఊక, నన్ను ఊకూక తిడతావు.
తిండి పెట్టుడు నాతోటి అయితలేదు. ముగ్గురు తినే తిండి తింటాను ఓలమ్మనాలో, నాతోటి అయితలేదు నీ తిండి. ఆ, గోనె సంచి మోకం దానా, దున్నపోతున్నట్టుంటివి. నీకు చెరుకు కోసచ్చే. ఇది నడతా అంటే ఏనుగు ఒక్కొక్క అడుగేసినట్టు గుణగుణ అంటాంది, గుణగుణ అంటాంది. భూమి అటు ఇటు, అటు ఇటు, అటు ఇటు దద్దరిల్తాంది. చీరకలు చీరకలు వాసినట్టు అయితాంది. గున్న గున్న గున్నేరుగు గాండ్రు అంటాంది.